హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అండి. AP Koushalam work from home jobs కోసం చాలా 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 మంది ఎదురు చూస్తున్నారనమాట. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అండి. So AP Koushalam work from home జాబ్స్కి skill test ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందనమాట. బట్ ఎప్పుడు ఉంటుంది అన్న విషయం, అలాగే మెయిల్ అండ్ కాల్ రావట్లేదు అని చాలామంది టెన్షన్ పడుతున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళకి గుడ్ న్యూస్ అని అనుకోవచ్చు. ఇప్పుడు మెయిల్ అండ్ కాల్ వస్తుందన్నమాట. సో చాలామంది చెక్ చేసుకోండి, అలర్ట్గా ఉండండి. ఈ skill test అయితే మనకి సచివాలయంస్లో అయితే జరుగుతుందన్నమాట. సో సచివాలయంస్లో ఇప్పటికీ ట్రైనింగ్ అంటే ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా లేదా, అలాగే కంప్యూటర్ సిస్టమ్స్, అలాగే హెడ్ ఫోన్స్, వెబ్ క్యామ్స్ ఇవన్నీ పంపించడం జరిగింది. అక్కడ ఆల్రెడీ ట్రైనింగ్ కూడా జరగడం జరిగింది అనమాట. అంటే మాక్ టెస్ట్ ఎలా చెప్పాలి, ఎలా చేయాలి, సో టెస్ట్ ఎగ్జామినేషన్ ఎలా పెట్టాలి, ఇంటర్నెట్ బాగా పనిచేస్తుందా, కంప్యూటర్ సిస్టమ్ ఇవన్నీ కూడా చెకింగ్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో అది కూడా కొన్ని జిల్లాల్స్లో కంప్లీట్ అయింది. అంటే ఇది జిల్లాల వైజ్ అయితే వస్తుంది కదా. ఈ Ap koushalam సర్వే అయితే పూర్తయింది. సర్వే పూర్తయిన ప్రతి ఒక్కరి డీటెయిల్స్ అయితే ప్రభుత్వానికి అందించడం కూడా జరిగిందనమాట. ఇప్పుడు ఈ కొత్త అప్డేట్ వచ్చేసరికి మెయిల్ అండ్ వాట్సాప్ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. అండ్ నాకు చాలామంది కామెంట్ చేశారు, మాకు డిసెంబర్ 2 అలాగే డిసెంబర్ 3ని మార్నింగ్ 9కి స్లాట్ ఎగ్జామ్ ఉందని అయితే మెసేజ్ అయితే వస్తుందంట. సో మీరు కూడా అలర్ట్గా ఉండండి అండ్ చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఇది డైరెక్ట్గా మనకి ఫోన్ రాకపోవచ్చు, ఫోన్ వస్తే ఓకే, లేదంటే మనకి ఎక్కువగా ఈ రెండిట్లో ఛాన్స్ ఉంది. వాట్సాప్ మెసేజ్ అండ్ మెయిల్ ద్వారా మీకు ఇన్ఫామ్ చేస్తారు. అది కూడా మీకు డిసెంబర్ 2, డిసెంబర్ 3, డిసెంబర్ 4 ఈ 3 డేట్స్లో అయితే మీకు ఈ skill test అయితే ఉంటుందన్నమాట. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుందండి. అండ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అని పెద్ద డౌట్ అనమాట సర్వే కంప్లీట్ అయిన వాళ్ళకి. ఈ skill test అన్నది సర్వే కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరికి ఉంటుంది కూడా, ఎవ్వరు కూడా టెన్షన్ పడద్దు. ఇది వచ్చేసరికి మనం సర్వే కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ skill test అయితే ఉంటుందన్నమాట. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఇది డిసెంబర్ 2, 3, 4 ఈ డేట్స్లో అయితే జరుగుతుంది. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. అండ్ మెయిన్ చెక్ చేసుకోండి, మీ యొక్క మెయిల్ అండ్ వాట్సాప్ మెసేజ్ అయితే వస్తుంది అనమాట, చెక్ చేసుకోండి. ఇది కూడా మీకు డేట్ అయితే కన్ఫర్మేషన్ చేస్తున్నారు, టైం కూడా కన్ఫర్మేషన్ చేస్తున్నారు, చెక్ చేసుకోండి. అండ్ పెద్ద డౌట్, skill test ఎలా ఉంటుంది, skill test ఎలా పెడతారు అన్న దానిపై ఇప్పటివరకు మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ పెట్టాను. అంటే ఈ skill test సిలబస్ వచ్చేసరికి టెక్నికల్కి సంబంధించిన, రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన, సైకోమెట్రిక్ సంబంధించిన 3 టాపిక్స్ పై మనకి ఈ skill test ఎగ్జామినేషన్ అయితే జరగబోతుంది అనమాట. సో దీనిపై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు ఏంటి అన్నది నేను skill test మోడల్ పేపర్ కూడా రెడీ చేశాను. దానికి చాలామంది రిప్లై ఇచ్చారు అండ్ చాలామంది ట్రై చేశారు, చాలా బాగా చేశారు. నేను కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను చూడండి, skill test మోడల్ పేపర్ దాని యొక్క కీ అంటే ఆన్సర్స్ ఎలా చేయాలన్నది. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. మనకి ఇంకా 2-3 డేస్ అంటే మనకి డిసెంబర్ 2, 3, 4 డేట్స్లో కాబట్టి ఇంకా 5 or 6 days ఉంది. ఇంకా 5 డేస్ కూడా కన్ఫర్మ్గా లేదనమాట. సో ప్రతి ఒక్కరు కూడా స్కిల్ టెస్ట్కి అయితే ప్రాక్టీస్ అయ్యి ఉండండి. ఎగ్జామినేషన్ ప్రతి మోడల్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. సో టాపిక్స్ అయితే ఇవే అనమాట. Reasoning, aptitude and psychometric, general knowledge, computer knowledge, వీటిపై క్వశ్చన్స్ అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. చెక్ చేయండి మన ఛానల్లో అన్నిటిపై వీడియోస్ అయితే చేసున్నాయి. సో ఇదనమాట koushalam యొక్క ఇన్ఫర్మేషన్ అయితే. మెయిల్ అండ్ కాల్ రావట్లేదు రావట్లేదు అన్న వాళ్ళకి ఇది ఒక బిగ్ అనౌన్స్మెంట్ అనుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ మెయిల్ వచ్చిందా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. సో ఎందుకంటే ఇంకొక కొంతమందికి తెలుస్తుంది కదా. సో ప్రతి ఒక్కరికి కూడా మెయిల్ అండ్ వాట్సాప్ మెసేజ్ ఈ రెండిట్లో ఏది వచ్చినా సరే కామెంట్ చేయండి, అందరికీ కూడా తెలుస్తుంది కదా. అండ్ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇదన్నమాట ఇప్పటి వరకు koushalam గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. ఇంకేమైనా కొత్త అప్డేట్స్ వస్తే వెంటనే కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.